తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎమ్మెల్సీ అభ్యర్థి కంచర్ల శ్రీకాంత్కు తమ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతున్న ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకుడు నోకసాని బాలాజీతో మా ఒంగోలు ప్రతినిధి మధు ఫేస్ టు ఫేస్.
MLC అభ్యర్థి అయినటువంటి కంచర్ల శ్రీకాంత్ గెలుపును ఆకాంక్షిస్తూ ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నూకసాని బాలాజీ ఈరోజు జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో పర్యటిస్తూ ఆయన విజయాన్ని ఆకాంక్షిస్తూ ఎమ్మెల్సీ ఓటర్లను ప్రభావితం చేస్తూ వాళ్ళని ఎన్నికల్లో గెలిచే విధంగా వాళ్ళని అభ్యర్థిస్తూ ఈరోజు దర్శిపట్నంలోని కొన్ని ఏరియాల్లో తిరగడం పర్యటించడం జరిగింది. ఈ పర్యటన గురించి మనతో పాటు నూకసాని బాలాజీ గారు ఉన్నారు. మరిన్ని వివరాలు ఆయన అడిగి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, కంచర్ల శ్రీకాంత్ గెలుపును ఆకాంక్షిస్తూ మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎలా ముందుకు వెళ్ళగలుగుతున్నారు?
ఇక్కడ చాలా సులభంగా ఉంది పరిస్థితి. నేను ఊహించిన దానికంటే కూడా భిన్నంగా ఉంది. ఇప్పుడు దర్శిలో తిరుగుతున్నప్పుడు, ఈ యొక్క సందువారిపాలెంలోకి వచ్చినప్పుడు, ఓటర్స్ను కలుస్తున్నప్పుడు కూడా ఏదైతే రాష్ట్రంలో ఒక అరాచక పరిపాలన నడుస్తుందో, అప్రజాస్వామిక పరిపాలన నడుస్తుందో, ఓ దుర్మార్గమైన పరిపాలన నడుస్తుందో, దీన్ని వ్యతిరేకించి 4 ఏళ్లుగా అభివృద్ధి అనేది లేకుండా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉందన్న చందంగా ఉన్నటువంటి పరిస్థితిలో ప్రజలు ఇవాళ ఒక ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయంగా ప్రభుత్వం రావాలి.
ఈ ప్రభుత్వ వైఫల్యాలు మీ అభ్యర్థుల్ని గెలుపుకి సహకరిస్తాయని మీరు భావిస్తున్నారా?
అసలు ప్రభుత్వ వైఫల్యాలు కోకొల్లలు. ఆఫీసులు తగలబెట్టేది ఏంటండి? గన్నవరం పోయి ఆఫీసులు తగలబెట్టారు, ఇంకో చోట పోయి అరెస్ట్ చేస్తున్నారు, లోకేష్ పాదయాత్ర చేస్తుంటే అడ్డుకుంటున్నారు. మీరు పాదయాత్ర చేస్తే మేము మాట్లాడలేదే, పాదయాత్ర చేసుకునివ్వండి అండి. ఆయన అర్హుడో కాదంటారు. ఎవడో మీరు ఎవడో నిర్ణయించడం అర్హులు? అధికార పార్టీ నిర్ణయిస్తుందా? అర్హుడు కాదు అవునో కాదు, నేను అర్హుడో కాదని ఎవరు నిర్ణయిస్తారు? ఓటర్స్ నిర్ణయిస్తారు, ప్రజలు నిర్ణయిస్తారు, పార్టీ నిర్ణయిస్తుంది. అసలు అర్హత లేదు. మీరేం చేసి మీరు పుడతానే ఉన్నా మీ అమ్మ నాన్నలు ఏమైనా అర్హత ముద్ర వేసి పంపించారు పాదయాత్రలు చేయమని? మరి అలాగే లోకేష్ బాబు కూడా పాదయాత్ర చేసి ఇలా బడుగు బలహీన మొన్న చెప్పాడు, ఏదైతే ఎస్సీ ఎస్టీలకి చట్టాలు ఎలా ఉండి వాళ్ళని వివక్షతో చూస్తే వారి మీద ఎటువంటి ఏదైనా దౌర్జన్యం జరిగినా వాళ్ళకి రక్షణకి ఎలా ఉంటుందో, అలాగే బీసీలు బలహీన వర్గాలకు కూడా చట్టం చేసి బలహీన వర్గాలు కూడా అండగా ఉంటున్నారు. అనే ఒక బలహీన వర్గాలు కాదు, మేమేమంటామంటే అన్ని వర్గాల ప్రజలు, మరి ఓసీలా, బీసీలా, ఎస్సీలా, ఎస్టీలా, మహిళలు ఈ కాదు, అన్ని వర్గాల ప్రజల సంక్షేమం, అన్ని వర్గాలు కూడా శాంతితో సమన్వయంతో కలిసిమెలిసి జీవించేటువంటి విధానం ఉండాలనేది తెలుగుదేశం పార్టీ ఆకాంక్ష. ఆకాంక్షలు మేము నెరవేరుస్తాను. లోకేష్ బాబు తన పాదయాత్రలో చిన్నవాడైనా అద్భుతమైనటువంటి ఆలోచనలతో ముందుకు వస్తున్నాడు. అర్హుడని ప్రజలు నీరాజనాలు పడుతున్నారు. ఆయన నాయకత్వం కావాలని తెలుగుదేశం పార్టీ యావత్తు కూడా చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆయన నాయకత్వం కావాలని కోరుకుంటున్నప్పుడు ఇవాళ వైసీపీ బెంబేలెత్తున్నటువంటి వైసీపీ లేదా ఈ అధికార పార్టీ మన లోకేష్ బాబు పాదయాత్రని అడుగడుగునా అడ్డంకులు సృష్టించి ఇబ్బందులు పెట్టాలనుకుంటున్నారు. అరిచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు. ప్రభంజనంగా వస్తున్నటువంటి లోకేష్ పాదయాత్రను ఎవరు అడ్డుకోలేరు. అడ్డుకుంటే మాడి మసి అయిపోవటానికి సిద్ధంగా ఉండండి.
ఇది పరిస్థితి. ఈ విధంగా ప్రభుత్వ వైఫల్యాలే మా పార్టీకి గెలుపునకు ఆకాంక్ష అని భావిస్తున్నారని చెప్పి టీడీపీ నాయకులు తెలుపుతున్నారు. కెమెరామెన్ విష్ణుతో మధు, 6TV Ongole, తూర్పు రాయలసీమ.